ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu క్రీడా మౌలిక సదుపాయాల కల్పన కోసం చేపట్టిన ప్రతిపాదనకు అమరావతి పరిధిలోని రైతుల నుండి అనూహ్య స్పందన లభించింది. అంతర్జాతీయ స్థాయి క్రికెట్ స్టేడియాలు, అత్యాధునిక స్పోర్ట్స్ సిటీ నిర్మాణం కోసం దాదాపు మూడు వేల ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం భావించగా, రైతులు దీనికి అంగీకరించడానికి స్పష్టంగా నిరాకరించినట్లు సమాచారం. అమరావతిని రాజధానిగా ప్రకటిస్తూ గతంలో చంద్రబాబు ప్రభుత్వం స్వచ్ఛంద భూ సమీకరణ పద్ధతిలో రైతుల నుంచి దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించింది. ఆ సమయంలో రాజధాని నిర్మాణం, అభివృద్ధి, భవిష్యత్తులో భూముల విలువ పెంపు వంటి అనేక హామీలను రైతులకు ఇచ్చింది. అయితే గత కొన్నేళ్లుగా రాజధాని భవిష్యత్తుపై నెలకొన్న అనిశ్చితి, రాజకీయ మార్పులు రైతులను తీవ్ర గందరగోళానికి గురిచేశాయి. ప్రస్తుతం ప్రభుత్వం క్రీడా అవసరాల కోసం అదనంగా మూడు వేల ఎకరాలు కోరడంపై రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పటికే రాజధాని నిర్మాణం అసంపూర్ణంగా ఉండడం, గతంలో ఇచ్చిన హామీలపై స్పష్టత లేకపోవడం వంటి కారణాల వల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వారి నమ్మకం క్రమంగా సన్నగిల్లుతోందనే భావన వ్యక్తమవుతోంది. తామిచ్చిన భూమికి తగిన ప్రతిఫలం, తమ భవిష్యత్తు భద్రతపై వారికి అనుమానాలున్న నేపథ్యంలో మళ్లీ కొత్త ప్రాజెక్టుల కోసం భూములు ఇవ్వాలన్న ప్రతిపాదనను వారు విశ్వసించలేకపోతున్నారు. గత అనుభవాల దృష్ట్యా ఇప్పుడు భూమి ఇస్తే దాని భవిష్యత్తు ఏమిటన్న ప్రశ్న వారిని వేధిస్తోంది. అమరావతి ప్రాంతంలో రాజధాని ప్రకటన అనంతరం భూముల ధరలు గణనీయంగా పెరిగాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ లాభం అందరికీ సమానంగా చేరలేదనేది వాస్తవం. రాజధాని నిర్మాణం కోసం భూమిని స్వచ్ఛందంగా ఇచ్చి అభివృద్ధి చెందిన ప్లాట్లు, కౌలు డబ్బులు అందుకుంటున్న రైతులు తాము ఆశించిన స్థాయిలో లబ్ధి పొందలేదని లేదా ఇంకా అనిశ్చితిలోనే ఉన్నామని భావిస్తున్నారు. అదే సమయంలో భూమిని సమీకరణ పద్ధతిలో ఇవ్వని కొందరు, లేదా అప్పటికే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసిన వారు పెరిగిన ధరల వల్ల ఎక్కువగా లాభపడ్డారనే వాదన కూడా బలంగా వినిపిస్తోంది. రాజధాని కోసం భూమిని త్యాగం చేసిన తమ వల్లనే ఈ ప్రాంతానికి ప్రాధాన్యత పెరిగి భూముల విలువ పెరిగిందని, అయితే ఆ పెరిగిన విలువ యొక్క ప్రయోజనం కొందరికే దక్కుతుందని కొందరు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ త్యాగం కొందరి వ్యాపారానికి లాభానికి కారణమైందనే భావన ప్రస్తుత భూసేకరణ నిరాకరణ వెనుక ప్రధాన కారణాల్లో ఒకటిగా కనిపిస్తోంది. మొత్తం మీద అమరావతి రైతుల అదనపు భూసేకరణ నిరాకరణ కేవలం క్రీడా ప్రాజెక్టులకు సంబంధించిన సమస్య మాత్రమే కాదు. ఇది గత ఐదేళ్లు రాజధాని రాజకీయాలు, రైతుల మనోభావాలు, నాయకత్వంపై వారి విశ్వాసం, భూముల విలువ పెంపు వల్ల లబ్ధి పొందిన తీరు వంటి అనేక సంక్లిష్ట అంశాలతో ముడిపడుంది. ప్రభుత్వం రైతుల అభ్యంతరాలను ఎలా పరిష్కరిస్తుంది, ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తుందా లేదా అన్నది వేచి చూడాలి. ఈ పరిణామం అమరావతి భవిష్యత్తు చర్చలో మరో కీలక అంశంగా మారింది.